వెంటనే ప్రారంభించాలి రోడ్డు,
ప్రారంభించాలి, ప్రారంభించాలి,
రోడ్డు ప్రారంభించాలి, రోడ్డు ప్రారంభించాలి. అధికారులు స్పందించాలి, స్పందించాలి, అధికారులు స్పందించాలి, వెంటనే అధికారులు స్పందించాలి.
బంధించాలి, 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 బంధించాలి.
చీడివలస నుంచి బొంగ్జే ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. రెండు వేల ఇరవై మూడులోని ఆల్రెడీ బిల్లులు మార్చినట్టుగా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఎత్తు వర్క్లు అయితే కంప్లీట్ అయ్యింది. ప్రజెంట్ అయితే కనీసము మెటల్ రోడ్డు శాంక్షన్ అయింది రెండు వేల ఇరవై మూడులోనే. ఆల్రెడీ బిల్లులు అయిపోయినట్టుగా ఉన్నాయి. ఇంతవరకు మెటల్ కనీసం ఎక్కడ కూడా వేయలేదు. కనీసం రోడ్డు అనేది రోలింగ్ కూడా చేయలేదు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే గవర్నమెంట్ స్పందించి వెంటనే అధికారులు ఈ బొంగ్జే బొంగ్జే నుంచి చీడివలస రోడ్డుకి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది అనమాట. వెంటనే స్పందించి ఈ స్పందించకపోతే ఈ ఆందోళన డోలి యాత్ర మాత్రం ఎప్పుడు సాగుతూనే ఉంటుంది. ఈ ఆందోళన చేస్తూనే ఉంటాము మేము. ఎప్పుడు ఇది ఈ రోడ్డు మాత్రం స్టార్ట్ చేసినంత వరకు మేము ఇలా డోలి యాత్ర మాత్రం కలెక్టర్ కలెక్టర్ దగ్గర వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మాకు బొంగ్జే నుంచి చీడివలస పాద డోలి యాత్ర చేస్తున్నాము. వెంటనే అధికారులు స్పందించాలని ఈ డోలి యాత్ర మేము ప్రారంభిస్తున్నాము. బొంగ్జే నుంచి చీడివలస మెటల్ అనేది వెంటనే వేయాలని అధికారులు స్పందించాలని, వెంటనే మాకు స్పందించకపోతే ఇక్కడ ఇక్కడ నుంచి చీడివలసకి పా ఈ పాదయాత్రతో సహా డోలి యాత్ర కూడా చేస్తున్నాము. వెంటనే అధికారులు స్పందించాలని ఈ నినాదాలు తెలుపుతున్నాము.
చీడివల్ల నుంచి బొంజే గేమంలో మాకు రోడ్డు ఇబ్బందిలోనున్నది. ఈ బొంజేకి మాకు మెట్టలు రోడ్డు స్టార్ట్ చేయాలి అనేసి మేము ఎంత బాధపడుతున్నాము, చాలా ఇబ్బందిలోనున్నాము.
అరే అరే విక్టర్ రద్దు వెనక రద్దు వెనక వెనక రద్దు
ఎంత బాధపడుతున్నాము మీకే తెలిసి మీరు వేయాలి,
కావాలి కావాలి
మీ
అది మాకు కావాలని ఎంత కోరుతున్నాము.
మా కొండ మీద ఉన్న మనుషుల్ని కూడా కొద్దిగా రైతులకి
మా కొండ రైతులకి మాకు చాలా బాధలు వస్తున్నాయి, అది మీరు చూడాలి. చాలా మంది ప్రజలు కూడా మీరు అభివృద్ధిగా మీరు చూస్తుంటారు.
మా విలేజ్ బొంగిజ, మా పంచాయతీ కివార్ల, మా మండలం అనంతగిరి, మా జిల్లా అల్లూరి సీతారామ జిల్లా. కానీ మాకు చాలా బాధగా పెడుతున్నారు సార్. కొద్దిగా గమనించి చూడండి మీరు. కొద్దిగా పెద్దవాళ్ళు, మేము చూస్తే రైతులు, మీ కొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళు రైతులు, మీ కొద్దిగా ఆలోచించి గమనించి చూడండి. నిజమే, చాలా ఇబ్బందిగా ఆలోచిస్తున్నాము.
రోడ్డు వెంటనే చేయాలని
మాకు రోడ్డు లేదు, నీళ్లు లేదు, పాలు లేదు.
చీడివలస నుంచి బొంగ్జే రోడ్డు.
ఏంటి సార్ మీ ఇబ్బంది? మా ఇబ్బంది చూ చూస్తారా? మీ ఇబ్బంది మేము చూడాలా? మా ఇబ్బంది మీరు చూస్తారా? మీకు నమస్కారం.